హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి బోటి కర్రీ. మరి నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే వేడి నీళ్ళతోని బోటిని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు యాడ్ చేసుకొని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా స్మెల్ లేకుండా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేయాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఉంటే మనకు నీసువాసన లేకుండా మనకు ఫ్రై అయినప్పుడు మనకు టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకొని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బోటిని ఇందులో వేసుకొని మొత్తంగా కలగలుపుకోవాలి. సో ఇలా మొత్తంగా కలగలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ గిన్నె ఏదైనా పెట్టుకోవాలి, వాటర్ ప్లేట్ అయినా ఏదైనా పెట్టుకుంటే అడగంటకుండా మనకు మంచిగా మగ్గుతుంది అనమాట. సో ఇలా మధ్యలో మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ కలగలుపుకోవాలి, అడగంటకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. సో రుచికి సరిపడా కారం వేస్తున్నా, స్పైస్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువనే వేసిన. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ వేస్తున్నా 1 టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సో ఇవే ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బోటిని శుభ్రం చేసి పెట్టుకొని మంచిగా ఉడికించి పెట్టుకుంటే ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేస్తే మనకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట, తినడప్పుడు మంచిగా అనిపిస్తుంది. సో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలగలుపుకున్న తర్వాత ఇదే వాటర్ బౌల్ మళ్ళీ పెట్టుకోవాలి, అడగంటకుండా ఉంటుంది, మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనకు మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తంగా కలగలుపుకొని దించేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో దీన్ని ఇదే విధంగా ఇట్లనే తినొచ్చు, లేదంటే వేడివేడి అన్నంలోకి పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇలాంటి మంచి వీడియోలు చూడొచ్చు అనమాట. త్వరగా అయిపోయే సో అలాగే రుచిగా ఉండే రెసిపీస్ అన్నీ చూడొచ్చు అనమాట. సో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.